అమ్మగారండి పాలు చిచి ఇవాళ ఆదివారం కదా సార్ గుడ్ మార్నింగ్ వెరీ గుడ్ మార్నింగ్ ఈ ఇంట్లో సండే వస్తే సంథింగ్ స్పెషల్ అండి వంటల్లో కాదండి ఇంటి పద్ధతుల్లో వాళ్ళు వీళ్ళు అవుతారో వీళ్ళు వాళ్ళు అవుతారో ఎవరు ఎవరవుతారో మీరే చూడండి ఈ చంద్రవంశ குட் மார்னிங் பொண்டே రెడీ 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 దోస రెడీ వదిన ఈ రోజు సండే స్పెషల్ ఏంటో తెలుసా అదిరిపోయే అల్లం పచ్చడి సాంబార్ మంది గారు ఇది తమరు చెప్పక్కర్లేదు తిన్న తర్వాత మేం డిసైడ్ చేస్తాం నాకు నీలా పెళ్లి కాని ఆ మా దగ్గర వంటలు నేర్చుకుని నీ లెవెల్లో వడ్డీ చేస్తానంటే నీ అర్థాంగి పెళ్ళై మూడేళ్ళైంది బ్రెయిన్ లో ఫిక్స్ చేసుకోరా అనయా ఈ చిన్న అన్ని విషయాలు మచ్చిమార్పు కాని బెడ్రూమ్ లోకి వెళ్తే సాగు నీకు పెళ్లి అయితే గాని బెడ్రూమ్ విషయాలు అర్థం కావు గాని అనయా నువ్వు తొందరగా వడ్డీ వచ్చు కదా నిలబడి చూడపోతే టిఫిన్ చేసేటప్పుడు ఫ్రీజ్ ఏంట్రా మాకు అసలు విషయం తెలియాలి ఏంట్రా మీకు వచ్చినంత పెద్ద డౌట్ సరే త్వరగా అడగండి టిఫిన్ చల్లారిపోతుంది మేము పుట్టినప్పటి నుంచి గమనిస్తున్నాం సండే వస్తే చాలు డాడీలు మమ్మీలు అయిపోతున్నారు మమ్మీలు ఏమో కళ్ళు మీద కాలు వేసుకుని డాడీలు డౌట్ క్లియర్ అయ్యే వరకు మనకి ఇలాగే ఫ్రీజ్ అయి ఉండాలి అమ్మో చాలా పెద్ద డౌటే వచ్చింది ఓకే ఓకే ఫ్రీజ్ రిలీజ్ చేయండి చెప్తాం ఓకే పెద్ద మీ ఒక్కరికే ఫ్రీజ్ రిలీజ్ అమ్మాయ్యా చెప్పండి ఈ రోజు మీకు స్కూల్ ఉందా ఏం చేస్తారు మీరు ఈ రోజు సండే కాబట్టి మాకు ఆఫీస్ లేదు మీకు స్కూల్ లేదు హ్యాపీగా గడపడానికి వారానికి ఒక్క రోజన్నా సెలవు ఉంది మనకి మరి మమ్మీలకి ఎక్కడ ఉంది సెలవులకి సెలవు లేదు అందుకే ఈ ఒక్క రోజు మమ్మీలు చేసే పని డాడీలు చేశారు అనుకో మమ్మీలకే దొరుకుతుంది సెలవు మనీ గుడ్ మార్నింగ్ గుడ్ గుడ్ మార్నింగ్ హలో ఓకే ఇట్స్ రైట్ yes సర్ ఇది మనం కొత్తగా లాంచ్ చేయబయ్ చంద్ర టీవీ ప్రాజెక్ట్ రిపోర్ట్ సార్ ఇది మనల్ని అప్రోచ్ చేసిన యాడ్ కంపెనీ వివరాల్ సార్ సార్ మన ఈ కొత్త ప్రాజెక్ట్ లో పెట్టుబడి పెట్టడానికి విదేశాల నుంచి కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్ ఐ యామ్ ప్రాడ్ సర్ టీవీ మీడియా లెగ్ వార్త చాలా సెన్సేషన్ క్రియేట్ చేసింది సర్ ఇజ్ ఇట్ 280 by 140 ఏంటి బీపీ ఎంత పెరిగింది ఆ ధర్మరాజు వాళ్ళు టీవీ రంగంలో కూడా మనకు పోటీ వస్తున్నారన్న మాట ఏమిటేమిటి మీతో పోటీయా ఎంత పెద్ద తోకు అయ్యగారితో పెట్టుకుంటే కుప్పకూలిపోతారు మీ అనుభవం ఎక్కడాక బల ఎక్కడా శత్రువుల్ని తక్కువ అంచనా వేయకూడదన్నారు రాక్షసగురు శుక్రాచార్యులు ధర్మరాజు వాడి తమ్ములు సామాన్యులు కారు సమర్థులు వాళ్ళే బిజినెస్ లో దిగినా బిగినింగు ఎండింగు చూస్తారు అలాంటి వాళ్ళ అంతు చూడటం అంత తేలిక కాదు దానికి పద్మ వ్యూహం లాంటి కొట్టాలి దానికి టైం రావాలి ైట్ హ్యాపీ బర్త్డే టు యూ బాబాయ్ అంతే అనండి బాబాయ్ నువ్వు కూడా దీపం వెలిగించి నీ మీద మాకు నాశలన్నీ నెరవేరాలని దేవుడు దండం రాతున్నాడు నా ఉప్పులో పుచ్చగా నాకు మున్నా ఇలా పట్టుకొని ఇలా వెలిగించాలి

ఒటి నోదనే ప్లీజ్. ఏమ కజ్జగలు చూస్తుంటే నోట్లో లాలాజలం ఊరిపోతుందా? అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ఇవ్వన్నయ్యా పెద్దోడిని బంగార చేతులతో చేసి నిన్నయ్య అమృతంలా ఉంటా ఇవ్వన్నయ్యా ఒకటి ప్లీజ్ అన్నయ్య నో నో పెట్టనే నువ్వన చెప్పున్నయ్యా అసలా కజ్జగలు ఎత్తుకెళ్ళ మన ప్లాన్ ఇచ్చిందేనేం రా ఇప్పుడు ఎమన్న ఎలా చెప్పును ఓకే నీ కజ్జగైలేక కావాల్సింది అవునదినా నేను అడిగింది నువ్వు చెప్పేస్తే నీ కావస్తే నీకెమని చెప్తాను అడగండి చెప్పేస్తాను వెరీ గుడ్ చెప్పేస్తానని కమిట్ అయిపోయాడు కదా హరీష్ చంద్రుడు అన్న మాటపై నిలబడతాడు అడిగేసేవాదినా అడిగేసేయ్ ఓకే పెళ్ళిక అన్ని ఏర్పాట్లు చేశాం కదా పెళ్ళిొద్ద వద్దని ఎందుకు అంటున్నావో అది అది చెప్పాలి చెప్పాలి తర్వాత చెప్తాను కదా త్వరగా చెప్పరా ఈ కజ్జికాయలు చూస్తుంటే నా కడుపులో టోర్ మోయిపోతోంది నాకు కొడనయా చెప్పాలి చెప్పాలి ఆగండి ఆగండి నాకు అర్థమైంది ఎందుకు <issions>